దేనికైనా ఎదురు చూడాలి. కుటుంబంలో కార్యాలకైనా, సంఘంలో కార్యాలకైనా ఓపిక ఉండాలి, ఎదురు చూడాలి. రేగు చెట్టు ఉంది, ఆ రేగు చెట్టుకి పెంచావు, పిందలేసాయి. పిందెలు కోసుకు తింటే ఉపయోగం ఏముంది? ఒగరు. పిందెలు తింటే ఉపయోగం ఉండదు. అవి చక్కగా సైజు కాయలు వచ్చేదాకా ఎదురు చూడాలి. అప్పుడు తింటే టేస్ట్ మధురంగా ఉంటుంది. ఈరోజు నేను ఏమడు ఏమంటానంటే, తొందరపాటు ఉండకూడదు. దేనికైనా కానీ ఎదురు చూడాలి. ఎందుకు ఆలస్యం అయిపోయింది? ఈ సంవత్సరం ఇల్లు కట్టాలనుకున్నా కట్టలేకపోయా. ఎందుకు ఈ సంవత్సరం పిల్ల పెళ్లి చేయాలనుకున్నా చేయలేకపోయా. ఎందుకు ఈ సంవత్సరం పిల్లల జీవితంలో ఈ కార్యం జరగలా అని ఒకవేళ నిట్టూర్పులో ఒకవేళ ఈ రెండు వేల ఇరవై నాలుగులో అడుగు పెట్టావేమో, ఓర్పు ఉండాలి మనకి.